మూడవది, ఎందుకు ఈ యొక్క ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం, ఎందుకు ఎందుకు ఈ యొక్క సంతోషకరమైన సువర్తమానం ఏంటి అనంటే ఆ మాటలు నేను చదువుతూ ఉన్నాను చూడండి. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. ఈయన ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఎవరు? ఎవరో కాదు, ఈయన క్రీస్తు. క్రీస్తు అనే మాట హీబ్రూ భాషలో మెస్సయ్య, అభిషక్తుడు, గ్రీక్లో క్రిస్టాస్ అని ఉపయోగించాడు. కనుక ఈయన ఎవరు? ఈయన రక్షకుడు. అందుకే చెప్పాడు, ఈయన ఏదో నామములో రక్షణ రాదు, ఈయన. ఆ మాటలు మీరు గమనించాలి. ఈయన కనుక ఎందుకు సంతోషకరం అంటే ఏ నామములో కూడా రాదు, ఈయన నామములోనే రక్షణ వస్తుంది. దేవుని యొక్క వాక్యంలో అపోస్తలుల కార్యంలోనికి వెళ్తే నాలుగవ అధ్యాయంలో పన్నెండవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను చూడండి. మరి ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను, కానీ ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఏ నామములో కూడా రక్షణ రాదు. ఏ నామంలో కూడా పాపము నుండి విమోచించేవాడు ఎవడు లేడు. యేసు ఒక్కడే. ఎందుకు సంతోషకరం అని అంటే ఆయన ఎవరో అనే విషయాన్ని చాలా స్పష్టంగా బయలుపరచబడింది. నిన్నటి దినమున చర్చిలో షేర్ చేస్తున్నప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలోనికి వెళ్తే రెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో పదవ వచనాన్ని చదువుతూ ఉన్నా. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున, యేసు నామమే, యేసు ప్రభు ద్వారానే రక్షణ.
ఎందుకు ఎందుకు సంతోషం? ఏ నామంలో ఏ దారిలో వెళ్తే పరలోకానికి చేరుతామో అది చాలా స్పష్టంగా తెలియచేయబడింది. మనం కొన్నిసార్లు ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎన్నెన్నో తిరుగుతూనే ఉంటాం, తిరుగుతూనే ఉంటాం. ఎవరైనా నేను పలానా దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వారు సరి అయిన దారిని చూపించగలిగితే ఎంత సంతోషం. ఈ రోజున మనుషులందరూ కూడా దారి తొలగిపోయారు. అందుకే అన్నాడు, గొర్రెల వలె అందరూ త్రోవ త్రప్పి పనికి మాలిన వారయిరి అన్నాడు. ఆ మార్గాన్ని చూపించడానికే ఈయన ఈ నామములోనే. అందుకే యేసుప్రభు వారు అన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరి ద్వారా రక్షణ రాదు. యేసు క్రీస్తు ద్వారానే రక్షణ. అందుకే చెప్పుకుంటూ వచ్చాడు, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు అన్నాడు. యేసు నామములోనే పాప క్షమాపణ ఉన్నది. యేసు ప్రభునందు విశ్వాసములోనే పాప క్షమా. అందుకే అన్నాడు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే ఈయన ఎవరి ద్వారా కాదు, ఈయన ద్వారానే. అందుకే పేతురు నిలబడినప్పుడు, పౌలు నిలబడినప్పుడు ఈయన ద్వారానే, ఎవరి ద్వారా కాదు, ఈయన ద్వారా. ఇది ఎంత సంతోషకరమైన విషయం. ఏ నామం ఆరాధించాలో, ఏ నామం జపం చేయాలో భ్రమపడుతూ భ్రమలో జీవిస్తూ ఉన్న మనకు చాలా స్పష్టంగా తెలియజేశాడు. నాలుగవది, ఎందుకు ఈ యొక్క ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం ఎందుకు అనంటే, మళ్ళీ లూకా సువార్తకు వచ్చేద్దాం, రెండవ అధ్యాయంలోనికి వెళ్దాం. ఏమన్నాడు? ఇదిగో ప్రజలందరికీ, ఇది ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రజలకు కాదు.
ఇది అందరికీ సంబంధించినది. అందుకే చెప్పాడు, ఇదిగో ప్రజలందరికీ, ఇది అందరికీ చెందింది. అందుకే దేవుని యొక్క వాక్యంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఒక్కడికే కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది బడుగు వర్గాలకి వాళ్ళకి చెందిన దేవుడు అనుకుంటున్నారు. కాదు, ఇక్కడ చెప్పాడు ప్రజలందరికీ. ఎందుకు సంతోషం? ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు లేడు, తారతమ్యాలు లేవు. అందరికీ అందరికీ చెందిన దేవుడు, ఒక్కరికి చెందిన దేవుడు కాదు, అందరికీ. అందుకే దేవుని యొక్క వాక్యంలో యోహాను రాసిన మొదటి పత్రికలోనికి వెళ్దాం. యోహాను రాసిన మొదటి పత్రికలో నేను చదువుతూ ఉన్నా నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, మరియు తండ్రి తన కుమారుడు లోకరక్షకుడుగా, లోకరక్షకుడు, అందరికీ రక్షకుడు. అందుకే ఇది ప్రజలందరికీ చెందింది. అందుకే సంతోషం. ఒక కులానికి ఒక జాతికి చెందింది కాదు. మా దేవుడు మా కుల దేవుడు అని లేదు, అందరికీ. ఎంత అద్భుతమైన విషయం అండి. ఈ రోజున ఈ దేవుళ్ళ మీదనే దెబ్బలాడుకుంటున్నారు. నేను చదువుతున్నప్పుడు, ఆచారాల గురించి చదువుతున్నప్పుడు మీ అందరికీ ఒకవేళ తెలుసో తెలీదో నాకైతే తెలీదు, వాటి మీద పరిశోధన చేశారో లేదో నాకైతే తెలీదు. అందరూ హిందువులే, కానీ శైవులకి వైష్ణవులకి పడదు. వారి పిల్లని వీళ్ళు చేసుకోరు, వీళ్ళ పిల్లని వాళ్ళు చేసుకోరు. వీళ్ళకి బాగా అర్థం కావాలంటే అడ్డనామాలు, నిలువు నామాలు, వీరికి ఇద్దరికి పడదు. చరిత్రలో వాళ్ళ మీద యుద్ధాలు జరిగిపోయాయి, చంపేసుకున్నారు.
ఎందుకు? దేవుడు గురించే చంపుకున్నారు, ఆ వాటి మీద చెప్పుకునే చంపుకున్నారు. యేసుక్రీస్తుని గురించి అందరికీ ప్రభు, ప్రజలందరికీ. అందుకే చెప్పాడు ప్రజలందరికీ. దేవుని యొక్క వాక్యంలో రోమీయులకు రాసిన పత్రికలో ఒకటవ అధ్యాయం పదహారు వచనంలో, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీకు దేశస్థునికి కూడా రక్షణ కలగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. అందరికీ చెందింది, అందరికీ. కనుక అన్నాడు, నమ్ము ప్రతివానికి. ఈ కులం ఆ కులం, ఈ జాతి ఆ జాతి, ఈ దేశం ఆ దేశం కాదు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అందరికీ చెందింది, ఒక్కరికి కాదు ఇది. రోమీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాలు నేను చదువుతున్నాను, పదమూడు వచనాల వరకు. ఏలనగా ఆయన యందు విశ్వాసముంచువాడెవ్వడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు, ఒకే ప్రభువు అందరికీ ప్రభు అయ్యుండి, ఒకే ఒకే ఆ ఒక్క ప్రభువే అందరికీ ప్రభు, ఆయన ఒక్కడే అన్నాడు. తనకు ప్రార్థన చేయి వారందరూ, ఎవరైనా కావచ్చు, ఏ కులస్తుడైనా కావచ్చు, ఏ జాతి వాడైనా కావచ్చు, ప్రార్థన చేయి వారందరికీ ఆయన రక్షణ ఇచ్చే దేవుడు. అందుకే చెప్పాడు. ఎందుకు ఇది సంతోషకరమైన సువర్తమానం అంటే నాలుగు విషయాలు చెప్పాను. ఆ నాలుగు విషయాలు మీ మనసులో పెట్టుకోవాలని నేను మనవి చేస్తున్నా. క్రిస్మస్లో ఉన్న నాలుగు విషయాలను ఎందుకు ఈ సంతోషకరమైన? మొట్టమొదట ఆయన పాపుల కొరకు వచ్చిన పాపులందరికీ శుభవార్త. ఇది నిజమైన వార్త. ఈయన ప్రభు అయిన క్రీస్తు, ఈయన అందరికీ రక్షకుడు, ఒక్కరికి కాదు, అందరికీ రక్షకుడు.